నాగర్ కర్నూలు జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజానికి నమస్కారాలు తెలియజేస్తూ, ఇన్ని రోజులు ఎవరి జెండాలో పోసాం, ఎవరు గుర్తుకో ఓటు వేశాం, కానీ ఇప్పుడు మనది అంటూ ఓ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఆ కార్యక్రమమే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. ఈ జేఏసీ ఆవిర్భావ సభ తేదీ 16/11/2025 రోజున, ఆదివారం రోజున సాయి ఫంక్షన్ హాల్ నాగర్ కర్నూలు పాత కలెక్టర్ ఆఫీస్ పక్కలో ఈ కార్యక్రమం జరగబోతున్నది. ఈ కార్యక్రమానికి మధ్యాహ్నం 12:30కి పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు, కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్ తాలూకాల నుంచి 20 మండలాల నుంచి మన బడుగు బలహీన వర్గాలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరు కావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ మనకి ఇదే సంవత్సరం మార్చి 31, అదేవిధంగా 2025 రోజున హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ప్రారంభించడం జరిగింది, ఆవిర్భావం జరిగింది. ఈ ఆవిర్భావం డాక్టర్ విశారదన్ మహారాజ్, చిరంజీవులు ఐఏఎస్ గారు, అదేవిధంగా మాజీ జడ్జి గారు మన ఈశ్వరయ్య సార్ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదే తరహాలో నాగర్ కర్నూలు జిల్లాలో ఆవిర్భావ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ఆదివారం 16 తారీఖు రోజు పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీరు తీసుకునేటువంటి నిర్ణయము ఇది అనన్య సామాన్యం, ఇది మామూలు విషయం కాదు. ఇది ఒక తిరుగుబాటు, ఇది తీవ్రవాదం కాదు, తిరుగుబాటు మాత్రమే. ఈ తిరుగుబాటు నీ కోసము, నీ భవిష్యత్తు కోసము, మన పిల్లల కోసము, నిరుద్యోగుల కోసము, మహిళల కోసము, బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసమని తెలుసుకోవాలి మిత్రులారా. మీరందరూ పిలిస్తేనే కాదు, తెలిస్తే రండి పెద్ద ఎత్తున. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసినట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో నాగర్ కర్నూలు జిల్లా ఒక దిక్సూచిగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ప్రారంభమైనటువంటి బడుగు బలహీన వర్గాల జేఏసీ ఈ రాష్ట్రానికి దిక్సూచి కావాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా రేపు రాబోయేటువంటి మనకు జనరల్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని కైవసం బడుగు బలహీన వర్గాలు చేసుకోవాలంటే, బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం పొందాలంటే నాగర్ కర్నూలు జిల్లా జేఏసీ ఆవిర్భావ సభను సక్సెస్ చేసి మనం భవిష్యత్తులోకి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, నిరుద్యోగ యువత అంతా కూడా ఇక్కడ ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని విడివిడిగా ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం దూరం పెడదాం. అందరము కలిసికట్టుగా ముందుకొద్దాం, చేయి చేయి కలుపుదాం, బడుగు బలహీన వర్గాల ఈ వ్యవస్థను గట్టి బలపరుచుదాం. అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీని బలపరిచి మనం ముందుకెళ్దామని సందర్భంగా తెలియజేస్తూ, ఇట్లు పెబ్బేటి నిరంజన్ ముదిరాజ్, జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ కన్వీనర్గా మీకు పిలుపునిస్తున్నాను. నమస్కారం.